ఆ రక్తమునందు నువ్వు విశ్వాసం ఉంచితేనే కదా నీలో కార్యసిద్ధి కలిగేది. గొర్రెపిల్లను గుర్చిన వార్త ఉంది, వర్తమానం ఉంది, గొర్రెపిల్ల మనకై చేసిన బలియాగం ఉంది. మార్టిన్ లూథరన్ గారి గురించి ఒక మ్యాటర్ రాస్తుంది. ఒక సందర్భంలో సైతాను డైరెక్ట్గానే వచ్చి లూథరన్ గారితో మాట్లాడారంట. సైతాన్ గారు పెద్ద ఏదో కార్యాలు పూనుకొని ఏదో చేస్తా ఉన్నావు, నువ్వే పాపం లేని పరిశుద్ధుడిలాగా అని ఆయన జీవితంలో జరిగిన వైఫల్యాల గురించి, పొరపాట్ల గురించి, పాపాల గురించి ఎత్తి వాడు మాట్లాడుతూ ఉన్నాడంట ఆయన కుంగదీయటానికి. నువ్వు అంత పాపివి, ఇంత పాపివి, నువ్వు అంత తేడా, నువ్వు ఇంత తేడా, నువ్వు అలా, నువ్వు ఇలా, నీకేం